మునిగాల రమేష్.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో మేరా జాయింట్ యాక్షన్ కమిటీ ప్రతినిధులం మరియు మా మేరు జేఏసీ వ్యవస్థాపకులు శ్రీ సంఘ వెంకటరాజన్ గారి అధ్యక్షతన సిరిసిల్ల మరి అధ్యక్షులు మా బోదెల వీరేశమన్న గారి, బోదెల శ్రీనివాసన్న గారి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఈరోజు మేర కులస్తుల సమస్యలపై మేము మాట్లాడడం జరుగుతుంది. మేర కులస్తులకు సమస్య ఎంత పెద్దగా ఉందంటే, ఓవైపు రిజర్వేషన్ బీసీడీ నుంచి ఏకు రావాలని చెప్పేసి మేము పోరాటం చేస్తున్నాము. గత దశాబ్దాల కాలంగా కూడా ఈ యొక్క డిమాండ్ మాకు చేస్తూనే ఉన్నాము. ఈరోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ వచ్చిన అవకాశాన్ని దృష్ట్యా అడుగుతున్నాం, బీసీడీ నుంచి మమ్మల్ని ఏకు మార్చండి. ఎందుకు అంటే బట్ట మీద ఆధారపడ్డ కులాలు రెండే ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో. ఒకటి పద్మశాలీలు, రెండోది మేర కులస్తులు. ఈరోజు ఈ పద్మశాలీలేమో బీసీబీలో ఉన్నారు, మరి మేర కులస్తులేమో బీసీడీలో ఉన్నారు. పాడి పంటలు పరిశ్రమలకు సంబంధించినటువంటి వృత్తి చేసుకునేటువంటి వారు బీసీడీలో కాపులు కానీ, యాదవులు కానీ, వివిధ భూస్వామైనటువంటి పెట్టుబడిదారులు, పటేల్ వ్యవస్థ అటువంటి ఉన్న వాళ్ళు ఏదో వాళ్ళ ఆ డి కేటగిరీలో ఈక్వల్ టు ఓసీకి దగ్గరలో ఉన్నారు. మమ్మల్ని తీసుకుపోయి బీసీడీలో చేంజ్ చేయడం వలన మాకు వచ్చేటువంటి అవకాశాలు, మాది కుల వృత్తి చేసుకొని బట్టలు కుట్టితేనే కానీ ముందుకు జీవనం సాగలేని పరిస్థితి. కుల వృత్తికి సంబంధించిన వృత్తి మాది. ఇటువంటి వృత్తిని తీసుకుపోయి బీసీడీలో వేయడం వలన మాకు ఎటువంటి రిజర్వేషన్ పరంగా కానీ, సంక్షేమ పరంగా కానీ, వాళ్ళకి స్కాలర్షిప్లు కానీ ప్రతి వ్యవస్థలో కూడా మాకు అన్యాయం జరుగుతూనే వస్తుంది. ఇది కొనసాగుతూనే ఉన్నది. ఈ వ్యవస్థ పోవాలి. ఇకనైనా డి నుంచి ఏకు మాకు మార్చాలి, లేని పక్షంలో కనీసం బీకైనా మార్చాలి మమ్మల్ని. ఇది ఒక మా ప్రధాన డిమాండ్గా ఉన్నది. ఇక మిగతా విషయాలకు వస్తే ఈరోజు మేర కులస్తులకు అంగీలాగు కుట్టేటోనికి అంగీలాగు తొడుక్కోలేని పరిస్థితుల దీనావస్థల మేరకు సమాజం ఈరోజు అనుభవిస్తూ ఉంది. తీవ్ర దుర్భరమైన కష్టాలను మేర సమాజం అనుభవిస్తూ ఉంది. మాకు రావాల్సినటువంటి సంక్షేమ ఫలాలు కనీసం పద్మశాలీల కన్నా వాళ్ళు 100 పోగులు వేసి ఒక బట్టను తయారు చేస్తాడు, మేరోడు 100 ముక్కలు చేసి ఒక అందమైన వస్త్రాన్ని తయారు చేస్తాడు. అటువంటి మేరోనికి ఈరోజు ఎటువంటి సంక్షేమ ఫలాలు లేవు. కనీసం ప్రభుత్వం తరఫున మాకు ఒక కుట్టు మిషన్ కూడా ఏ జిల్లాకు ఒక 50 కుట్టు మిషన్లు, ఒక 100 కుట్టు మిషన్లు ఇచ్చిన ఏ ప్రభుత్వం కానీ ఇచ్చినటువంటి ఆ పాపాన పోలేదో, లేకపోతే మరి మేము ఏమన్నాను కానీ మాకైతే అటువంటి అవకాశం అయితే రాలేదు. మరి మేర కులస్తులు మరి సమాజంలో లేరా? 10 లక్షల మంది మేర కులస్తులం ఉన్నాము. మేము మా ఓటింగ్ ద్వారా మేము కూడా ఓటేస్తాము, మేము కూడా మా ఓటు హక్కును వినియోగించుకుంటాము ప్రజాస్వామ్యంలో. కానీ ఇంతవరకు కూడా మేర కులస్తులకు ఏ జిల్లాకు ఒక 50 మిషన్లు పంచిన ప్రభుత్వం లేదు. కానీ ఈ రోజు అయినా కూడా ఇప్పటికైనా చైతన్యం రావాలి. ఇకనైనా కూడా మేర కులస్తులు ప్రతి జిల్లాకు ఒక 1000 కుటుంబ మిషన్లతోని ఒక చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాంటిది ఏర్పాటు చేస్తే ఆ యొక్క జిల్లాలో మా యొక్క మా కులస్తులకు ఉపాధి దొరుకుతుంది. తద్వారా మా యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఇది ఒక ప్రధాన డిమాండ్గా మేము ఉపాధి కల్పించమని చెప్పేసి కూడా అంటున్నాం. మేమేం ఆస్తులు భవనాలు అడుగుతలేం. మన పొన్నం ప్రభాకర్ గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మేము విన్నవిస్తున్నాం. అయ్యా సారు, మేమేం మిమ్మల్ని భవనాలు లేకపోతే మాకేమో జాగాలు కావాలని అడుగుతలేము, ఉపాధి కల్పించండి. అది ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత. ప్రభుత్వం పరిపాలించే ప్రభుత్వం ఒక కుల వృత్తికి సంబంధించినటువంటి ఆ వృత్తిదారులకు ఉపాధి కల్పించవలసిన కనీస బాధ్యత. ఆ బాధ్యత మీరు ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే. మేము మిమ్మల్ని ప్రధానంగా డిమాండ్ చేసేది ఉపాధి ఒకటి కూడా మేము కల్పించమని అడుగుతున్నాం. ప్రతి జిల్లాకు కూడా ఒక 1000 కుటుంబీకులతో ఆ జిల్లాలో ఉపాధి అవకాశాలు మాకు కల్పించండి. మమ్మల్ని అలాగే ప్రభుత్వ బ్యాంకు రుణాలు కూడా మాకు అందజేయండి. మహిళలు ఎంతోమంది కూడా ఈరోజు పీస్ వర్క్ అని, కటింగ్ పీస్ అని వివిధ వర్కులలో వాళ్ళు కూడా చాలా ఆ బీదరికంలో అట్టడుగు వర్గానికి చెంది ఉన్నారు. వాళ్ళకు కూడా పని కల్పించండి, బ్యాంకు రుణాలు అందజేయండి, సబ్సిడీ రుణాలు అందజేయండి. తద్వారా మా మహిళలు కూడా ఆర్థిక ఉపాధి ద్వారా వాళ్ళు కూడా సమాజంలో ఒక ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అటువంటి కృషి చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను. ఇదే విధంగా ఈరోజు ప్రతి పట్టణము, పల్లె, ప్రతి జిల్లా, మండలము కదులుతున్నాయి. ఈరోజు మా జేఏసీ వ్యవస్థాపకులు సంఘ వెంకటరాజం గారి యొక్క అధ్యక్షతన మొన్న హైదరాబాద్లో జరిగింది, మొన్న వరంగల్లో జరిగింది, ఈరోజు రాజన్న సిరిసిల్లలో జరుగుతుంది. పట్టణం, పల్లె ప్రతిదీ కదులుతున్నాయి. ప్రతి జిల్లా, పట్టణం, మండలాలు అన్నీ కూడా చైతన్యవంతం కావాలి. మా మేరు సమాజానికి ఒక పిలుపునిస్తున్నాము మనము. ఇది now are never, ఈ రోజు కాకపోతే ఇంకెప్పుడు. ఇదే ఒక సిద్ధాంతాన్ని తీసుకోండి. అందరూ కూడా చైతన్యవంతం కండి. ఇంట్లో కూర్చొని నినాదాలు చేస్తే మనకు సమస్య పరిష్కారం కాదు. రోడ్డు ఎక్కాల్సిందే. అవసరమైతే చెలో అసెంబ్లీకి కూడా పిలుపునిస్తామని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి మా జేఏసీ తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఖచ్చితంగా మేర కులస్తులను బీసీడీ నుంచి ఏకు మార్చాలి. ప్రతి జిల్లాకు 1000 కుటుంబీకులను ఖచ్చితంగా అందజేయాలి. ఇది మా యొక్క ప్రధాన డిమాండ్. అలాగే కరెంటు కానీ మాకు ఇంతవరకు కనీసం ఉచిత కరెంటు కూడా మాకు ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. ప్రతి షాపులు కానీ ఉచిత కరెంటు కానీ ఏదైనా కూడా మాకు అంతవరకు అందని పరిస్థితి. మా యొక్క అది 50 ఏళ్ళు నిన్నటువంటి మా యొక్క టైలర్ కార్మికులకు పింఛన్ సౌకర్యం ఇవ్వాలి. కనీసం 5,000 6,000 వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు? ఇతర కుల వృత్తులు చేస్తున్నటువంటి బీసీలకు, గౌడ కులస్తులకు ఏ విధంగా ఇస్తారు? పద్మశాలకు ఏ విధంగా ఇస్తారు? మరి మా మేర కులస్తులకు కూడా ఇదే టైలర్ కార్మిక వృత్తికి సంబంధించిన వాళ్ళము, బట్ట మీద ఆధారపడ్డ వాళ్ళము. మరి మాకు కూడా 50 సంవత్సరాలు నిండిన వారికి వాళ్ళ పింఛన్ సౌకర్యం అనేది కల్పించాలి. అటువంటి ఇంకా అనేకటువంటి డిమాండ్లు మాకు ఉన్నాయి. కానీ ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్లు మమ్మల్ని డి నుంచి ఏకు మార్పు, ఒక ప్రతి జిల్లాకు ఒక 1000 కుటుంబ చిన్నపాటి టైలర్ గార్మెంట్ పరిశ్రమను ఏర్పాటు చేసి తద్వారా ఆర్థిక అభివృద్ధికి మాకు సహకరించాలి. మహిళలకు కూడా సబ్సిడీ బ్యాంకు లోన్లు అందించి వాళ్ళను కూడా ప్రోత్సహించి ఆర్థిక అభివృద్ధి వైపు వాళ్ళ చేయూతను అందించాలి. అలాగే అందరికీ 50 సంవత్సరాలైన టైలర్ కార్మికులకు పింఛన్ సౌకర్యం కల్పించాలని మా యొక్క ప్రధాన డిమాండ్లను మేము ముందు వస్తున్నాము. ఈ యొక్క డిమాండ్ల సాధన పరిష్కారానికై ప్రతి జిల్లా పల్లె కూడా కదలబోతుంది అని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ జై మేరు, జై మేరు.
అన్న కానీ కడి.